హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఇడ్లీ కుర్మా అండి. ఎప్పుడు పచ్చడి సాంబార్ కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం సోంపు వేసేసుకోండి హాఫ్ స్పూన్. తర్వాత పొడుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి కొంచెం ఇంగువ వేసి బాగా ఫ్రై చేయండి. అంతలోపల రెండు టమాటాలు పొడుగ్గా కట్ చేసేసుకొని వేసేసుకోండి. వేసేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టేశారంటే టమాటాలు కొంచెం మెత్తబడతాయి కదండి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసి వాటర్ వేసేసేయండి. వాటర్ వేసి మనకి కొంచెం ఉడికే లోపల మనం మసాలా తయారు చేసుకుందామండి. మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి, కొన్ని పప్పులు, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, కొంచెం సోంపు, ఒక హాఫ్ స్పూన్ సోంపు వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. కొన్ని వాటర్ వేసి ఆ పేస్ట్ని ఉడికే మనం టమాటాలు అన్నీ వేసాం కదండి, ఆ వాటర్లో వేసేసి బాగా కలిపేసేసి మనం తగిన నీళ్ళు కూడా వేసుకోవచ్చు అండి, కుర్మాని బట్టి వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. తర్వాత కొత్తిమీర వేసేసుకొని దించుకోవడమే అండి. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి.